T twenty world cup రెండు వేల ఇరవై నాలుగు భారత జట్టును బీసీసీఐ సెలక్షన్ కమిటీ ప్రకటించింది. రోహిత్ శర్మ నాయకత్వంలో పదిహేను మంది సభ్యుల బృందాన్ని, నలుగురు స్టాండ్ బై ఆటగాళ్లను బీసీసీఐ వెస్టిండీస్, అమెరికాకు పంపించనుంది. భారత్ టీం విషయానికి వస్తే ఓపెనర్లుగా అందరూ ఊహించినట్లే రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ ఉండనున్నారు. వన్ డౌన్లో విరాట్ కోహ్లీ, సెకండ్ డౌన్లో సూర్యకుమార్ యాదవ్ సెలెక్ట్ అయ్యారు. మిడిల్ ఆర్డర్ భారాన్ని దూబే, రిషబ్ పంత్ చూసుకోనున్నారు. సంజు శాంసన్ను బ్యాకప్ వికెట్ కీపర్గా తీసుకున్నారు. ఆల్రౌండర్లుగా హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ను ఎంపిక చేశారు. పాండ్యా జట్టుకు వైస్ కెప్టెన్గాను వ్యవహరించనున్నాడు. ఇక బౌలింగ్ విభాగంలో కుల్దీప్ యాదవ్, చాహల్ స్పిన్ బాధ్యతలను పంచుకోనున్నారు. పేసర్లుగా మహ్మద్ సిరాజ్, బుమ్రా, అర్షదీప్ సింగ్ ఉండనున్నారు. వీళ్లు కాకుండా శుభ్మాన్ గిల్, రింకు సింగ్, ఖలీల్ అహ్మద్, ఆవేష్ ఖాన్లు కూడా వరల్డ్ కప్ టీంతో కలిసి అమెరికా, వెస్టిండీస్లకు వెళ్లనున్నారు. ఇక టీ ట్వంటీ వరల్డ్ కప్పై ఆశలు పెట్టుకున్న కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్, దినేష్ కార్తిక్, ఇషాన్ కిషన్లకు సెలెక్టర్లు మొండి చేయి చూపించారు.